హాయ్ ఫ్రెండ్స్, పిల్లల కోసం స్కూల్ వైపు ఒక్కడుగు వేయండి. పేరెంట్స్ మీటింగ్ అంటేనే చాలామంది తల్లిదండ్రులు భయపడుతుంటారు. అలాంటివన్నీ భయాలు పెట్టుకోకండి. పిల్లలతో వచ్చి సరదాగా గడిపే ప్రోగ్రామ్స్ కానీ చేయడం జరుగుతుంది. ఆటల పోటీలు కానీ ఇట్లాంటివన్నీ కానీ సరదాగా పిల్లలతో ఆడుకునే కానీ మీకు జరుగుతుంది. మీరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆడుకోలేరు పిల్లలతోనూ, చాలా సరదాగా ఉంటుంది. అలాగే మీరు దాంట్లో భాగంగా స్కూల్లో ఏదైనా తప్పులు మీకు మీ పిల్లల వల్ల ఏదైనా జరిగినా కానీ మీరు వాళ్ళకి కంప్లైంట్ కానీ చేయొచ్చు. ఎందుకంటే ఇలాంటి తప్పు జరగకోకుండా వాళ్ళు కానీ స్కూల్ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ చర్య తీసుకోవడం జరుగుతుంది ఇలాంటి తప్పులు చేయకుండా. ఇప్పుడు ముఖ్యంగా ఒక సింగిల్ పిల్లల్ని తోలుకొని పోయి మీరు ఏదైనా కంప్లైంట్ చేస్తారనుకో, చేస్తే మీరు అనుకుండేది మరి మేము పిల్లోని తోలుకుంటే మా పిల్లోని సరిగ్గా చదివిస్తారో చదివిరో, మా పిల్లోని కొడతారేమో, ఇంక యాడ చెప్తాంలే, ఏడన్నా వండుకోండి అని అనుకుంటుంటారు. ఇప్పుడు ఎందుకంటే మీతో పాటు పిల్లల పేరెంట్స్ అందరూ వచ్చింటారు. స్కూల్ వాడు అంతా చాలామంది పేరెంట్స్ ఉంటారు కాబట్టి మీరు ఎందుకంటే అందరూ సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఓ పిల్లోనికి ఏదైనా జరిగిందంటే అందరికీ వైపు అందరికీ సమస్యగానే ఉంటుంది కాబట్టి ఏదో చిన్న చిన్న తప్పులు కానీ ఏదైనా ఉన్నా కానీ వాళ్ళు కానీ సరిదిద్దుకుంటారు. మీరు కానీ ఏదైనా చెప్పాలనుకుంటే టీచర్స్కి మీరు కానీ చెప్పచ్చు ధైర్యంగాను. ఇలాంటివి డిస్కషన్ ఒక స్టూడెంట్లకి, టీచర్లకి, పేరెంట్స్కి ఫ్రెండ్షిప్గా ఏదైనా కానీ చెప్పుకునే భావాలు ఉండాలనే ఉద్దేశంతో ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది చెప్పుకోవడం జరిగింది. టీచర్స్ కానీ ఏదైనా పేరెంట్స్కి జాగ్రత్తలు చెప్పాలనుకునే వాళ్ళు వాళ్ళు చెప్తారు. మీరు ఏదైనా కానీ పేరెంట్స్ చెప్పాలనుకుంటే మీరు స్టూడెంట్లకి, టీచర్కి కానీ మీరు కానీ పేరెంట్స్ సలహాలు ఇవ్వచ్చు. ఇలాంటివన్నీ డిస్కషన్ చేయడానికి పేరెంట్స్ మీటింగ్, అంతకు మించి ఏమీ లేదు. మీరు ఒక్క రూపాయి కానీ మీరు పేరెంట్స్ కొన్ని ప్రైవేట్ స్కూల్లో కానీ ఎక్కువ ఇట్లా పేరెంట్స్ మీటింగ్ అనే డబ్బులు కానీ కలెక్షన్ చేసే కాలాలు పోయాయి. ఇప్పుడు అయితేనో ఎటువంటి ఏం లేదు. ఏ స్కూల్ అయినా కానీ ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ అంటేనే మనకు ఫ్రీగానే కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ప్లీజ్ మీరందరూ కానీ మీ స్కూల్ వైపు ఒక్కడుగు వేయండి మీ పిల్లల భవిష్యత్తు కోసం. ప్లీజ్ పేరెంట్స్ ఎన్ని పనులైనా వదులుకొని అయినా కానీ మీరు ఖచ్చితంగా అంటే ఒక్కరైనా కానీ మీ తల్లి అయినా తండ్రి అయినా ఒక్కరైనా కానీ ఆ స్కూల్కి అటెండ్ కావండి. దీనివల్ల మీరు చాలా నేర్చుకోగలుగుతారు. పేరెంట్స్ కానీ మా స్కూల్లో ఈ ఫెసిలిటీస్ ఉన్నాయా, మా పిల్లలు ఇట్లా బాగా చదివే అవకాశాలు ఉన్నాయా అని వాళ్ళు వీళ్ళు ఎడ్యుకేషన్ పరంగా టీచర్లు చెప్పడం జరుగుతుంది, మీరు వినడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కానీ ఈ తెలుసుకోగలుగుతారు పేరెంట్స్. ఖచ్చితంగా అయితే పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళండి, ఒక్కడుగు మీ స్కూల్ పిల్లలు స్కూల్ వైపు వేయండి. బాయ్ ఫ్రెండ్స్, వేస్తారని ఆశిస్తున్నాను.